హలో అండి, నమస్తే అందరికీ. ఫరియా అబ్దుల్లా ఈ ముద్దుగుమ్మ గురించి తెలియని తెలుగు సినీ ప్రియులు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. అద్భుతమైన అందం, అంతకు మించిన టాలెంట్ కలిగిన ఈ క్యూట్ బ్యూటీ వరుస సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంటూ తన టాలెంట్ ప్రూవ్ చేసుకుంటుంది. అయితే తాజాగా తన ఫస్ట్ క్రష్ గురించి తను షాకింగ్ కామెంట్స్ చేసింది. చిన్నప్పటి నుంచి అతడంటే పిచ్చి ప్రేమ ఉన్న తాను అతన్నే పెళ్లి చేసుకోవాలి అని కూడా అనుకుంటుందట. కానీ కుదరలేదట. ఎందుకు కుదరలేదు, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటిలో జాతిరత్నాలు సినిమాతో తెలుగు సినీ రంగంలో అడుగుపెట్టింది ముద్దుగుమ్మ. ముఖ్యంగా తొలి చిత్రంతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి కుర్రకారు హృదయాలు కొల్లగొట్టింది. చూసేందుకు చాలా పొడవుగా కనిపించే ఈ క్యూటీ తన అందాలు, అమాయకత్వంతో అందరినీ మైమరిపించింది. తొలి సినిమాతోనే విపరీతమైన గుర్తింపు తెచ్చుకున్న ఈమె అదే ఏడాది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అనే సినిమా కూడా చేసింది. ఆ తర్వాత ఏడాది Bangarraju, like share and subscribe, Ravanasura వంటి సినిమాలు చేసింది. కానీ ఫస్ట్ సినిమా సక్సెస్ అయినట్లుగా మరే సినిమా ఆడలేదు. కానీ ఆమె క్రేజ్ మాత్రం అస్సలే మాత్రం తగ్గట్లేదు. వరుసగా సినిమా అవకాశాలు దక్కించుకుంటూ కెరియర్లో ముందుకు సాగుతున్న ఈమె సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అప్డేట్స్ పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఇలా ఎప్పుడూ బిజీగా ఉండే ఈ ముద్దుగుమ్మ తాజాగా అల్లరి నరేష్తో కలిసి ఆ ఒకటి అడక్కు అనే సినిమా చేసింది. ముఖ్యంగా ఈ సినిమాను అందరికీ తెలిసేలా చేసేందుకు మూవీ టీంతో కలిసి సపరేట్గా ప్రమోషన్స్లో పాల్గొంటుంది. తాజాగా తన చిన్నప్పటి క్రష్ గురించి, ఫస్ట్ క్రష్ గురించి మాట్లాడింది. చిన్నప్పటి నుంచి తనకు ఒక వ్యక్తి అంటే విపరీతమైన ఇష్టమని వివరించింది. ముఖ్యంగా బబ్లు అనే ఒక వ్యక్తిని చూడగానే తాను చాలా ప్రేమలో పడినట్లు చెప్పుకొచ్చింది. అయితే తాను నర్సరీలో ఉన్నప్పటి నుంచి అతన్ని ఇష్టపడేదాన్ని అని తెలిపింది. అంతేకాకుండా నర్సరీలో ఉండగానే అతన్ని చూసి పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయినట్లు వివరించింది. అంత చిన్న వయసులోనే ప్రేమ, పెళ్లి గురించి ఆలోచించినట్లు చెప్పిన చిట్టికి ప్రస్తుతం తన ఫస్ట్ క్రష్ ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో కూడా తెలియదని చెప్పింది. ఇదంతా ఉన్నా సో ఇదంతా విన్న వాళ్ళు ఆ బబ్లు ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో తెలుసుకోవడానికి తెగ ఆరాటపడుతున్నారు.